Hi friends, welcome to my channel. ఈరోజు మనం చెప్పుకోబోయే topic ninth class economy third lesson ఒక సవాలుగా పేదరికం అనే టాపిక్ కోసం మనం ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. ఓకే, భారతదేశంలోని ప్రపంచంలో ఈ రెండింటిలో పేదరిక ధోరణులు అనేవి వివరించేది ఏంటి అంటే పేదరిక గీత. పేదరిక గీత అనేది పేదరిక ధోరణులను వివరిస్తుంది. అయితే ఇండియాలో భారతదేశంలో రెండు వేల పదకొండు పన్నెండో సంవత్సరంలో దాదాపు ఎంతమంది ప్రజలు పేదరికంలో ఉన్నారు అంటే రెండు వందల డెబ్బై మిలియన్ల ప్రజలు పేదరికంలో ఉన్నారు. అంటే అంటే ట్వంటీ సెవెన్ క్రోర్స్ ఇరవై ఏడు కోట్ల మంది ప్రజలు రెండు వేల పదకొండు పన్నెండు సెన్సస్ ప్రకారం పేదరికంలో ఉన్నారు. అయితే పేదరికం రావడానికి గల సమస్యలు ఏమిటి? పేదరికము రావడానికి గల సమస్యలు అనేవి భూమి లేకపోవడము, నిరుద్యోగిత, నెక్స్ట్ కుటుంబ పరిమాణం చాలా పెద్దగా ఉండడం, నిరక్షరాస్యత, నిరక్షరాస్యులుగా ఉండడం, అనారోగ్యం, పోషకాహార లోపం కారణంగా మరియు బాల కార్మికులు ఎక్కువగా ఉండటం కారణంగా, నిస్సహాయత, ఏ పని కూడా చేయడానికి అంటే శక్తి లేకపోవడం, నిస్సహాయత కారణంగా, వీటన్నింటి కారణంగా పేదరికం అనేది వస్తుంది. ఓకే, పేదరికం రావడానికి గల కారణాలు ఇవన్నీ కూడా. అయితే నిరుపేదలు ఇతిబాధల నుండి ఎప్పుడు విముక్తి చెందుతారో అప్పుడు మాత్రమే భారతదేశం నిజంగా స్వాతంత్రం అవుతుంది, స్వాతంత్ర దేశం అవుతుంది అని చెప్పిన వ్యక్తి ఎవరు అంటే గాంధీ. నిరుపేదలు ఇతిబాధల నుండి ఎప్పుడైతే విముక్తి చెందుతారో అప్పుడు మాత్రమే ఇండియా అనేది నిజంగా స్వాతంత్రం అనేది సాధిస్తుంది అని చెప్పిన వ్యక్తి ఎవరు? గాంధీజీ. అయితే సామాజిక శాస్త్రవేత్తలు పేదరికాన్ని అంచనా వేసే సూచనలు వేటికి సంబంధించినవి? సామాజిక శాస్త్రవేత్తలు సామాజిక శాస్త్రవేత్తలు అనేవారు పేదరికాన్ని అంచనా వేయడానికని కొన్ని సూచికలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ సూచికలు అనేవి ఈ సూచికలు తయారు చేస్తూ ఉంటారు సామాజిక శాస్త్రవేత్తలు. పేదరికాన్ని అంచనా వేయడ వేసే సూచికలు వేటికి సంబంధించినవి అంటే ఆదాయం, ఆదాయం వినియోగం, ఆదాయం ఎంత ఆదాయం ఉంది, నెక్స్ట్ వినియోగం ఎంత వినియోగం అంటే ఏదైనా ఎంత వినియోగిస్తున్నారు, ఎంత మోతాదులో వినియోగిస్తున్నారు, వారి యొక్క ఆదాయం ఎంత అని ఈ రెండు ఈ రెండు విషయాల పట్ల ఈ రెండు సూచికల ఆధారంగా సామాజిక శాస్త్రవేత్తలు పేదరికాన్ని అంచనా వేస్తారు. అయితే పేదరికం యొక్క ఫలితం పేదరికం యొక్క ఫలితం ఏంటి అంటే సామాజిక వెలివేత. పేదరికం పేదరికంలో ఉన్నారు అంటే వారిని సామాజికంగా వెలివేస్తూ ఉంటారు. అంటే పేదరికం యొక్క ఫలితం ఏమిటి? సామాజిక వెలివేత. అయితే పేదరికానికి కొలమానం ఏంటి అంటే దుర్బలత్వం. పేదరికానికి కొలమానత్వం కొలమానం ఏంటి అంటే దుర్బలత్వం. ఓకే, గుర్తుంచుకోండి, పేదరికానికి కొలమానం ఏది? దుర్బలత్వం. వేటి ఆధారంగా పేదరికాన్ని కొలుస్తారు అంటే ఆదాయం, వారికి వచ్చే ఆదాయం మరియు వారు వినియోగించే వాటి వినియోగం బట్టి మనం పేదరికాన్ని కొలుస్తాం. అయితే పేదరిక గీత మారే సందర్భాలు, పేదరిక గీత అనేది మారే సందర్భాలు ఏంటి ఏంటి అంటే ప్రదేశాన్ని బట్టి పేదరికం మారుతూ ఉంటుంది. నెక్స్ట్ సమయాన్ని బట్టి పేదరికం మారుతూ ఉంటుంది. ఓకే, ప్రదేశాన్ని బట్టి ఏ విధంగా పేదరికం మారుతుంది అంటే అమెరికాలో, అదే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రదేశాన్ని బట్టి ఏ విధంగా పేదరికం మారుతుంది అంటే యూఎస్లో, అమెరికాలో పేదవాడు అంటే కారు లేని వ్యక్తిని పేదవాడు అని అంటారు యూఎస్లో. అదే ఇండియాలో అయితే కనీస స్థాయిలో ఆహారం కానీ, దుస్తులు కానీ, పాదరక్షకులు కానీ, ఇంధనం, విద్యుత్తు, విద్య, వైద్య అవసరాలు లేకపోయిన వారిని ఏమంటారు అంటే పేదవారు. అంటే ఇది ప్రదేశాన్ని బట్టి, అంటే కంట్రీ బట్టి, ప్రదేశాన్ని బట్టి ఈ పేదరిక పేదరిక గీత అనేది మారుతూ ఉంటుంది. సమయాన్ని బట్టి అంటే కొన్ని కొన్ని సమయాల్లో పనులు అనేవి దొరికి ఆ టైంకి ఆదాయం అనేది సంపాదిస్తారు కాబట్టి వినియోగం కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సమయాల్లో పని అనేది దొరకదు కాబట్టి పేదరిక గీత అనేది మనకి మారుతూ ఉంటుంది సమయాన్ని బట్టి. ఈ విధంగా మనం తెలుసుకుంటాం పేదరిక గీత మారే సందర్భాలు. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఒక వ్యక్తికి అవసరమగు క్యాలరీలు, గ్రామీణ ప్రాంతాల్లో ఒక వ్యక్తికి అవసరమగు క్యాలరీలు ఎన్ని అంటే రెండు వేల నాలుగు వందల క్యాలరీలు గ్రామీణ ప్రాంతాల్లో. అదే పట్టణ ప్రాంతాలలో అయితే ఎన్ని క్యాలరీలు అంటే రెండు వేల ఒక వంద క్యాలరీలు అనేవి పట్టణ ప్రాంతాల్లో ప్రతి వ్యక్తికి తీసుకోవాల్సిన క్యాలరీలు. అయితే రెండు వేల పదకొండు పన్నెండవ సంవత్సరానికి ఒక వ్యక్తికి పేదరిక గీతను గ్రామీణ ప్రాంతాలలో రెండు వేల పదకొండు పన్నెండవ సంవత్సరానికి ఒక వ్యక్తికి పేదరిక గీతను బట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఎంత సంపాదించాలి అంటే పెర్ మంత్ ఎంత సంపాదించాలి అంటే గ్రామీణ ప్రాంతాలలో ఎనిమిది వందల పదహారు రూపాయలు, అదే పట్టణ ప్రాంతాలలో వెయ్యి రూపాయలు. ఓకే, రెండు వేల పదకొండు పన్నెండవ సంవత్సరానికి గాను ఒక వ్యక్తికి పేదరిక గీతను బట్టి గ్రామీణ ప్రాంతాల్లో పెర్ మంత్ ఎంత ఎనిమిది వందల పదహారు సంపాదించాలి. ఈ పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి. అయితే రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరంలో అది ఆదాయం ఎంత ఆదాయం ఉండాలి అంటే ఎనిమిది వందల పదహారు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి రూపాయలు, నెలకి వెయ్యి రూపాయలు. అయితే రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరంలో గ్రామీణ ప్రాంతంలో నివసించే ఫైవ్ ఫ్యామిలీ మెంబర్స్కి, గ్రామీణ ప్రాంతంలో నివసించే ఐదు కుటుంబ సభ్యులకు గల కుటుంబం నెలకి దాదాపుగా నాలుగు వేల ఎనభై కంటే తక్కువ సంపాదిస్తే ఆ కుటుంబం పేదరిక గీతకు దిగువన ఉన్నట్లే. పేదరిక గీతను దిగువన ఉన్నట్లే అని తెలిసే సూచిక ఏది అంటే రెండు వేల పదకొండు పన్నెండవ సంవత్సరంలో అంచనాల ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ఫైవ్ మెంబర్స్ ఉండే ఒక ఫ్యామిలీ నెలకు ఆదాయం నాలుగు వేల ఎనభై రూపాయల కంటే తక్కువగా ఉంటే వాళ్ళు పేదరిక గీతకు దిగువన ఉన్నట్టు. అదే పట్టణ ప్రాంతాల్లో టౌన్లో అయితే five thousand five thousand per month కన్నా తక్కువ శాలరీ ఉంటే వాళ్ళు పేదరిక గీతకు దిగువన ఉన్నట్టు. ఓకే, నెక్స్ట్ పేదరిక గీతను క్రమానుగతంగా ఎన్ని సంవత్సరాలకు అంచనా వేస్తారు అంటే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అంచనా వేస్తారు. పేదరిక గీతను క్రమానుగతంగా ఎన్ని సంవత్సరాలకు అంచనా వేస్తారు అంటే ఫైవ్ ఇయర్స్కి. అయితే ఈ సర్వే నిర్వహించేది ఏది అంటే ఈ పేదరిక గీతకు సంబంధించిన డీటెయిల్స్ అన్నింటి గురించి సర్వే నిర్వహించేది N S S O, National Sample Survey Organisation.
ఎన్ఎస్ఎస్ఓ నిర్వహిస్తూ ఉంటుంది. National sample survey organisation, national sample survey organisation. Okay, next అభివృద్ధి చెందుతున్న దేశాలను అంటే డెవలప్మెంట్ అవుతున్న ప్రజెంట్ డెవలప్మెంట్ అవుతున్న దేశాలను పోల్చడం కోసం వరల్డ్ బ్యాంక్ లాంటి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ పేదరిక గీతకు ఒక ఏకరీతి ప్రమాణాన్ని యూజ్ చేస్తాయి. ఆ ప్రమాణం ఏంటి అంటే ఒక వ్యక్తి రోజుకు one point nine zero dollars ఆదాయం అనేది సంపాదించాలి. వన్ పాయింట్ నైన్ జీరో ఆదాయం అనేది ఒక వ్యక్తి రోజుకు సంపాదిస్తే ఈ వరల్డ్ బ్యాంక్ ప్రకారం అభివృద్ధి చెందుతున్న దేశాలు, ఇది అభివృద్ధి చెందినా కాదు అభివృద్ధి చెందుతున్న దేశాలను ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్, వరల్డ్ బ్యాంక్ వంటి సంస్థలు పేదరిక గీతకు ఒక ఏకరీతి ప్రమాణాన్ని యూజ్ చేశాయి. ఒక వ్యక్తి రోజుకు one point nine zero dollars సంపాదించాలి. ఈ సంపాదించలేని వ్యక్తులను ఏమంటారు అంటే పేదరికంలో ఉన్న వ్యక్తులు అని అంటారు. అంటే ఒక వ్యక్తి రోజుకి ఎంత సంపాదించాలి ఆదాయం? One point nine zero dollars. Next, పేదరిక గీతకు దిగువన ఉన్న ప్రజల నిష్పత్తి రెండు వేల పదకొండు పన్నెండు ప్రకారం ట్వంటీ టూ పర్సెంటేజ్ తగ్గింది. పేదరిక గీతకు దిగువన ఉన్న ప్రజల నిష్పత్తి ఎంత తగ్గింది? Twenty two percentage. ఇండియాలో పేదరిక అంచనా పద్ధతిని ఏమంటారు అంటే టెండూల్కర్ పద్ధతి అని అంటారు. ఇండియాలో పేదరికాన్ని అంచనా వేసే పద్ధతిని ఏమంటారు అంటే టెండూల్కర్ పద్ధతి అని అంటారు. అయితే రెండు వేల పదకొండు పన్నెండవ సంవత్సరం ప్రకారం గ్రామాలలో పేదరిక నిష్పత్తి ఎంత ఉంది అంటే ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ ఉంది, రెండు వందల పదిహేడు మిలియన్లు. అదే పట్టణ ప్రాంతాలలో ఎంత అంటే పద్నాలుగు శాతం ఉంది పేదరిక నిష్పత్తి, ఇది యాభై మూడు మిలియన్లు. నెక్స్ట్ ఇండియాలో టోటల్ అనేది ట్వంటీ టూ పర్సెంటేజ్ తగ్గింది, అంటే two seventy millions, two seventy millions. చూడండి, రెండు వేల పదకొండు పన్నెండు పేదరిక గీత ప్రకారం గ్రామీణ ప్రాంతాలలో పేదరిక నిష్పత్తి ఎంత అంటే ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్, అది పట్టణ ప్రాంతాల్లో పద్నాలుగు శాతం. టోటల్ ఇండియాలో యావరేజ్ మొత్తం కూడా ట్వంటీ టూ పర్సెంటేజ్గా ఉంది. ట్వంటీ టూ పర్సెంటేజ్ అంటే ఎన్ని మిలియన్స్? టూ సెవెంటీ మిలియన్లు పేదరికం పేదరికంలో ఉన్నారు. అయితే పట్టణ ప్రాంతాలలో పట్టణ ప్రాంతాల్లో అయితే యాభై మూడు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే రెండు వేల పది రెండు వందల పన్నెండు రెండు వేల పదిహేడు మిలియన్లు. ఓకే, నెక్స్ట్ వన్, పేదరికానికి ఎక్కువగా గురయ్యే సామాజిక వర్గాలు ఏమిటి అంటే షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు. ఎస్సీ ఎస్టీ ప్రజలు పేదరికానికి ఎక్కువగా గురయ్యే వర్గాలుగా చెప్పుకోవచ్చు. అయితే ఆర్థిక వర్గాలలో గ్రామీణ వ్యవసాయ ఆర్థిక వర్గాలలో ఎక్కువగా పేదరికానికి గురయ్యే వర్గాలు ఏంటి అంటే గ్రామీణ వ్యవసాయ శ్రామిక కుటుంబాలు, పట్టణ సాధారణ కుటుంబాలు. ఓకే, గ్రామీణ వ్యవసాయ శ్రామిక కుటుంబాలు, పట్టణ సాధారణ శ్రామిక కుటుంబాలు ఆర్థిక వర్గాలలో ఎక్కువగా గురయ్యే సామాజిక వర్గాలు. అయితే వంద మందితో పోలిస్తే షెడ్యూల్ తెగలు పేదరికంలో ఎంతమంది ఉన్నారంటే forty three percentage. Next scheduled కులాలు, షెడ్యూల్డ్ తెగలు S T forty three percentage, scheduled కులాలు ఎస్సీ ట్వంటీ నైన్ పర్సెంటేజ్, సగటు భారతీయ పేదరిక నిష్పత్తి ట్వంటీ టూ పర్సెంటేజ్. ఓకే, ఈ విధంగా షెడ్యూల్ తెగలైతే ఫార్టీ త్రీ, షెడ్యూల్ కులాలు అయితే ట్వంటీ నైన్. సాధారణ వ్యవసాయ కార్మికులు ఎంత అంటే ముప్పై నాలుగు. ఓకే, సాధారణ వ్యవసాయ కార్మికులు ముప్పై నాలుగు, గ్రామీణ పట్టణ ప్రాంతాలలో మొత్తం కలిపి ముప్పై నాలుగు. నెక్స్ట్ షెడ్యూల్డ్ తెగల్లో మినహా మిగిలిన సమూహాలలో పంతొమ్మిది వందల తొంభైలలో పేదరికం తగ్గుదల కనబడింది. షెడ్యూల్ తెగలలో మినహా మిగిలిన సమూహాలలో పంతొమ్మిది వందల తొంభైలలో పేదరికం అనేది తగ్గుదల అనేది కనిపించింది, ఎస్టీ తెగ తప్ప మిగిలినవన్నీ కూడా. అయితే all India head count ration all India head count ration అంటే హెచ్సిఆర్ ప్రకారం two thousand eleven two thousand ట్వెల్వ్లో twenty one point nine percentage twenty one point nine percentage ఉండగా మధ్యప్రదేశ్, అస్సాం, ఉత్తరప్రదేశ్, బీహార్ అండ్ ఒడిశాలలో దేశ స్థాయి హెచ్సిఆర్ కంటే ఎక్కువ ఉంది. Okay, all India head count ratio H C R two thousand eleven twelve ప్రకారం ట్వంటీ వన్ పాయింట్ నైన్ శాతం ఉండగా ఎక్కువగా మధ్యప్రదేశ్లోని, అస్సాంలోని, ఉత్తరప్రదేశ్లో, బీహార్, ఒడిశాలలో దేశ స్థాయి కన్నా హెచ్సిఆర్ అంటే ఎక్కువగా ఉంది. అంటే పేదరికం ఎక్కువగా ఉంది ఈ ప్లేసెస్లో, మధ్యప్రదేశ్లో కానీ, అస్సాంలో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ, బీహార్లో కానీ, ఒడిశాలో కానీ. అయితే దేశంలో అత్యంత పేద రాష్ట్రాలు ఏమిటి అంటే బీహార్, ఒడిస్సా. బీహార్, ఒడిస్సా స్టేట్స్ దేశంలో అత్యంత పేద రాష్ట్రాలు. పేదరిక నిష్పత్తులు వరుసగా బీహార్ అయితే thirty three point seven, Odisha అయితే thirty two point six percentage. Okay, పేదరికం గణనీయంగా తగ్గుదల గల రాష్ట్రాలు ఏంటి అంటే కేరళ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుజరాత్, పశ్చిమ బెంగాల్. ఇవన్నీ కూడా పేదరికం గణనీయంగా తగ్గుదల కలిగిన రాష్ట్రాలు. ఓకే, నెక్స్ట్ వన్, ఆధునిక వ్యవసాయ వృద్ధి రేట్లు సహాయంతో పేదరికంను తగ్గించడంలో సాంప్రదాయకంగా సక్సెస్ సాధించిన రాష్ట్రాలు ఏంటి అంటే పంజాబ్ ఒకటి, హర్యానా. ఎందుకంటే హరిత విప్లవం కారణంగా పంజాబ్లోని, హర్యానాలోని గోధుమ సాగు అనేది ఎక్కువగా వృద్ధి చెందింది కాబట్టి అక్కడ పేదరికం అనేది చాలా తక్కువ. అంటే హరిత విప్లవం కారణంగా పేదరిక రేటు అనేది చాలా తక్కువగా ఉంది. నెక్స్ట్, మానవ వనరులపై అత్యధిక దృష్టి పెట్టిన రాష్ట్రం ఏది అంటే కేరళ. మానవ వనరులు, మానవ మూలధనంగా మానవ వనరుల కోసం ఎక్కువగా కేటాయించి డెవలప్మెంట్ అయిన రాష్ట్రం ఏది? కేరళ. భూ సంస్కరణల ద్వారా పేదరికాన్ని తగ్గించింది పశ్చిమ బెంగాల్. ఇక్కడ పశ్చిమ బెంగాల్లో భూ సంస్కరణల ద్వారా పేదరికం అనేది తగ్గుదల జరిగింది. నెక్స్ట్, ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఆహార ధాన్యాల పంపిణీ చేయడం ద్వారా పురోగతి చెందిన రాష్ట్రాలు అనేవి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు. ఓకే, నెక్స్ట్, వివిధ దేశాల్లో తీవ్ర ఆర్థిక పేదరికాన్ని అనుభవిస్తున్న ప్రజల శాతం పంతొమ్మిది వందల తొంభైలో ముప్పై ఆరు శాతం నుండి రెండు వేల పదిహేను నాటికి టెన్ పర్సెంటేజ్కి పడిపోయింది. ముప్పై ఆరు శాతం నుండి టెన్ పర్సెంటేజ్కి పడిపోవడం జరిగింది. అయితే వేగవంతమైన ఆర్థిక వృద్ధి, మానవ వనరులు అభివృద్ధిలో చైనా మరియు ఆగ్నేయ ఆసియా దేశాలలో పేదరికం గణనీయంగా తగ్గింది. వేగవంతమైన ఎకనామికల్ డెవలప్మెంట్ వలన, మానవ వనరులపై పెట్టుబడి పెట్టడం ద్వారా, వీటి యొక్క అభివృద్ధి ద్వారా చైనాలోని ఆగ్నేయ ఆసియా దేశాలలో పేదరికం గణనీయంగా తగ్గింది. అయితే చైనాలో పేదల సంఖ్య పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో eighty eight point three percentage ఉండగా రెండు వేల పంతొమ్మిది ప్రకారం జీరో పాయింట్ సిక్స్ పర్సెంటేజ్కి చాలా అంటే చాలా తగ్గిపోయింది చైనాలో పేదల సంఖ్య. అయితే.